ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం. అందులో భాగంగా Srikakulam జిల్లాలో జిల్లా కార్యక్రమాన్ని పలాస మున్సిపాలిటీలో మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడూ మనం చూడలేదు. ఎందుకంటే ఒక ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు, మంచి నిర్ణయాలు తీసుకుంటే దాని తరువాత వచ్చినటువంటి ప్రభుత్వాలు దాన్ని కంటిన్యూ చేసినప్పుడే ఆ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం జరుగుతాయి. దానివల్ల ప్రజలకి మేలు జరుగుతుంది. దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో 14-19 ఒక స్వర్ణయుగంలాగా పరిపాలన జరిగింది. ఇటు సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, ప్రజల భాగస్వామ్యం కానీ, పరిశుభ్రత కానీ, ఈరోజు అన్ని కార్యక్రమాలు శరవేగంతో జరుగుతున్నటువంటి సందర్భంలో దురదృష్టవశాత్తు 2019లో అధికారాన్ని పోగొట్టుకున్నాం. మళ్ళీ వైకుంఠపాళీలాగా మళ్ళీ కిందకు వచ్చాం. 5 సంవత్సరాలు అందరూ కూడా మర్చిపోయారు, కార్యక్రమాలు కూడా మర్చిపోయారు, భాగస్వామ్యం అవ్వడం మర్చిపోయారు. మళ్ళీ ఆ కార్యక్రమాలన్నీ ఇప్పుడు ప్రారంభించి అందులో భాగంగా అత్యంత ప్రాధాన్యత కలిగింది స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం. స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ప్రభుత్వమో, ముఖ్యమంత్రి, అధికారులు చేస్తే ఈ కార్యక్రమం విజయవంతం జరగదు. ఈ కార్యక్రమంలో 100కి 100% ప్రజలు భాగస్వామ్యం ఉంటేనే, ప్రజలకి ఈ కార్యక్రమం మీద అవగాహన కల్పిస్తే తప్ప ఈ కార్యక్రమం ఉపయోగపడదు. మేము అధికారంలోకి వచ్చేసరికి ఒక పాఠశాలకు వెళ్ళినా వరస్ట్ కండిషన్, ఒక ఆఫీస్కి వెళ్ళినా వరస్ట్ కండిషన్, ఏ రోడ్డు మీదకి వెళ్ళినా వరస్ట్ కండిషన్, డ్రైన్లు క్లీన్ చేసిన సందర్భాలు లేవు. ఒక పంచాయతీకి వెళ్ళినా, ఒక మున్సిపాలిటీకి వెళ్ళినా ఊరు ముందు చెత్తతో అత్యంత దారుణంగా గ్రామాలు, పట్టణాలు తయారయ్యాయి. దీన్ని మనం అధిగమించాలంటే, దీని నుంచి మనం మళ్ళీ స్వచ్ఛత సంపాదించాలంటే ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి. అవేర్నెస్ అంటే ఏదో 5 నిమిషాలు 10 నిమిషాలు వచ్చి 4 సీపుర్లు పట్టుకొని ఫోటో తీసుకొని వెళ్ళిపోతే దానివల్ల అవేర్నెస్ రాదు. అందుకే మన ముఖ్యమంత్రి గారు నెలలో మూడవ శనివారం ఎవరికి ఏమీ పని లేదు. ఉద్యోగస్తులకు కూడా చెప్పాం, మీరు మీ ఆఫీస్కి వెళ్ళండి, ఏమీ పని చేయొద్దు. ఆ రోజు మాత్రం మీరు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా మీ ఆఫీసు, మీ పరిసరాలు, మీరుంటున్నటువంటి గ్రామాలన్నీ కూడా పరిశుభ్రంగా చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. పాఠశాలలో విద్యార్థులు కూడా బ్యాగులు కూడా పట్టుకెళ్ళక్కర్లేదు. ఆ రోజు వెళ్ళి పాఠశాలలో ఈ విషయాల మీదే దృష్టి పెట్టమని చెప్పాం. ఎందుకంటే ఇది ఒక ఉద్యమం రూపంలో తీసుకెళ్తే, దీని మీద ప్రజల అవగాహన కల్పిస్తే తప్పనిసరిగా విజయవంతమవుతుంది. ఈరోజు చాలా గ్రామాల్లో చూసాం, ఇంటిలో చెత్తంతా తెచ్చి వీధిలో పడేస్తున్నారు. దీనివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. ఈరోజు మీరు ఒక్క పైసా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఈరోజు బాధ్యతగా వ్యవహరిస్తే సరిపోతుంది. మేమే మీకు బేస్, మీరే అక్కడికక్కడే రెడీ చేసుకుంటే మా ఆఫీసు నుంచి మీకు ఎవరైతే గ్రీన్ అంబాసిడర్స్ ఉన్నారో మీ ఇంటి ముందుకే వస్తారు. అది తీసుకొచ్చి ఇస్తే ఇదంతా కూడా ఒక దగ్గర కలెక్ట్ చేసి దాన్ని కూడా మళ్ళీ వేస్ట్ చేయకుండా అవసరాలకు ఉపయోగించుకునే విధంగా ముఖ్యమంత్రి నాయకత్వంలో ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ప్రజాస్వామ్యంలో ఇన్ని సమస్యలు మనకు ఎందుకు వచ్చాయి? ప్రజాస్వామ్యం అనేక వ్యవస్థలు ఇచ్చింది. ప్రభుత్వం ఉంటుంది, స్థానిక ప్రభుత్వాలు ఉంటాయి, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు. 5 సంవత్సరాలు స్థానిక సంస్థలు పూర్తిగా నిర్వీర్యమైపోయాయి. గ్రామ పంచాయతీలకు కానీ మున్సిపాలిటీలకు కానీ 5 సంవత్సరాలు ఒక్క పైసా ప్రభుత్వం ఇచ్చిన సందర్భాలు లేవు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఫైనాన్స్ గ్రాంట్ కూడా ప్రభుత్వమే వాడుకునేది. మున్సిపాలిటీలో మనం కడుతున్నటువంటి పన్నులు డైరెక్ట్గా గవర్నమెంట్ అకౌంట్కే వెళ్తే మున్సిపాలిటీలు ఏ విధంగా బాధపడతాయి, ఏ విధంగా బాగుపడతాయి? 5 సంవత్సరాలు ఆఫీసులకు అడిగితే మా దగ్గర ఒక పైసా లేదు, ఏమీ చేయలేమని చేతులెత్తి కూర్చున్నటువంటి సందర్భాలు. ఈ ప్రభుత్వం మళ్ళీ స్థానిక సంస్థలకి ప్రాధాన్యత ఇస్తున్నాం. పంచాయతీలకు కానీ మున్సిపాలిటీలకు కానీ ఈరోజు ఏదైతే ఫైనాన్స్ గ్రాంట్స్ అన్ని డైరెక్ట్గా మీకే ఇస్తున్నాం. ఈరోజు మొన్ననే ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాం. గత ప్రభుత్వం మీరు కట్టిన ట్యాక్స్లన్నీ ప్రభుత్వ అకౌంట్లోకి వచ్చాయి. ఇక నుంచి ప్రభుత్వానికి అవసరం లేదు. మీరు తెలిసినటువంటి, మీకు వచ్చినటువంటి నిధులు మీకే ఖర్చు పెట్టుకునే అవకాశాన్ని ఈ ప్రభుత్వం కల్పించింది. దీనివల్ల మున్సిపాలిటీలన్నీ మళ్ళీ బాగుపడడానికి అవకాశం ఉంటుంది. దయ ఉంచి మీరందరికీ ఒకటే కోరుతున్నాను, పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ, నేను ఇంకొక మీటింగ్లో అన్ని చెప్తాను. ఈ మున్సిపాలిటీకి అత్యంత ప్రాధాన్యమైనటువంటిది తాగడానికి నీరు. ఈ మున్సిపాలిటీ తాగునీటి సమస్య పరిష్కారం కావాలంటే దీనికి వేరే మార్గం లేదు. దివంగత నేత అప్పయ్య దొర గారు ఆ రోజు ఒక ఆలోచనతో పెట్టినటువంటి ఆఫ్ షోర్ రిజర్వాయర్, ఆ రిజర్వాయరు శంకుస్థాపన చేశారు, కానీ పని చేయాలనే ఆలోచన కలగలేదు. 2014లో నేను మంత్రిగా, శివాజీ గారు ఎమ్మెల్యేగా, ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీగా మన దగ్గర ఉన్నటువంటి శశిభూషణ్ కుమార్ గారు ఉన్నారు. ఫైళ్ళు మోసుకొని వెళ్ళాం. మీరు ఈ నిధులు ఇవ్వకపోతే చిల్లర కోట్లు ఆ రోజు ఆఫ్ షోర్కి మంజూరు చేశాం. R&R పూర్తి చేశాం. రైతులకి భూములకి పరిహారం ఇచ్చాం. పనులు ప్రారంభించి శరవేగంతో జరుగుతున్నాయి. ఆ సమయంలో అధికారం పోయింది, ఆఫ్ షోర్కి తాళాలు వేసేశారు. 5 సంవత్సరాలు ఆఫ్ షోర్లో చిన్న పని కూడా చేయలేదు. దీనికి ఇంకొక పేరు పెట్టి 25% పనులు అవ్వలేదు కాబట్టి ఇది ప్రయారిటీ లోదేది మొత్తం ఆ ప్రాజెక్టు మూలన పడేశారు. మళ్ళీ శిరీష్ గారు ఎమ్మెల్యేగా, ఆవిడ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి రాత్రి పగలు ఒకటే, ఆఫ్ షోర్ నా హయాంలో పూర్తవ్వాలి, పలాస కాశీబుగ్గలో ఉన్నటువంటి రైల్వే ఫ్లైఓవర్ నా హయాంలో పూర్తవ్వాలి. గత పాలకుల గురించి మనం మాట్లాడి సమయం వృధా చేయవలసిన అవసరం లేదు. ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, ఏ నాయకులు పనిచేస్తారు అని తెలిసినటువంటి వ్యక్తులు కాబట్టి నేను గతం గురించి మాట్లాడను. 8 మాసాలు రాష్ట్ర ప్రభుత్వం చాలా కష్టాల్లో ఉంది, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అయినప్పటికీ కూడా లాస్ట్ బడ్జెట్లో నేను ఆర్థిక శాఖ మంత్రి గారితో చెప్పి 30 కోట్ల రూపాయలు ఆఫ్షోర్కి ఇచ్చి మళ్ళీ ఆఫ్షోర్ని పునర్జీవనం పోశాను. పాత బిల్లులన్నీ తీసి ఆ పని చేయడానికి మార్గాన్ని చూపాం. కాంట్రాక్ట్కి పిలిస్తే ఇది ప్రయారిటీ ప్రాజెక్టులో లేదు, ఈ 30 కోట్లతో ఏమీ చేయలేమంటే మళ్ళీ మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారికి చెప్పి ఇది ప్రయారిటీ ప్రాజెక్ట్ కాకపోయినా 90 కోట్లు మళ్ళీ మొన్న బడ్జెట్లో ఆఫ్షోర్కి పెట్టాం. డబ్బులైతే ఇచ్చాం, కానీ ప్రభుత్వ ప్రయారిటీ ప్రాజెక్టులో లేకపోవడం వల్ల కాంట్రాక్టరు నేను చెయ్యలేనని చెప్పి మొన్న అసెంబ్లీలో చెప్తే నేను ఎమ్మెల్యే గారు ఇరిగేషన్ అధికారులకు పిలిచి ఇమీడియట్ గా డైరెక్షన్ ఇచ్చాం. ఈ రోజు మళ్ళీ శరవేగంతో ఆఫ్ షోర్ పనులు ప్రారంభమయ్యాయి. నెక్స్ట్ విజిట్ ఎక్స్క్లూజివ్ గా ఆఫ్ షోర్కి వెళ్ళి నా ఆలోచన వచ్చే సంవత్సరానికి ఆఫ్ షోర్ లో నీరు నిలబెట్టాలనేదే నా యొక్క ఆలోచన. తప్పనిసరిగా ఎమ్మెల్యే గారు, నేను, కేంద్ర మంత్రి గారు కలిసి ఆఫ్ షోర్ ని పూర్తి చేసి ఈ మండలాలకి వ్యవసాయానికి నీరే కాకుండా 24 గంటలు ఈ పట్టణానికి తాగడానికి నీరిచ్చే కార్యక్రమం చేస్తాం. అదేదో సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది కదా, అంతవరకు కాశీబుగ్గ పలాస మున్సిపాలిటీలో మన జిల్లాకి ముఖ్యమంత్రి గారు వచ్చారు. ఆ రోజు ఏదైతే ఉత్థానం నీటి పథకం ఉందో దాని నుంచి ఈ మున్సిపాలిటీకి నీరు ఇవ్వాలని నిర్ణయించాం. అదే ఇప్పుడు మన శశిభూషణ్ కుమార్ గారు దాన్ని కూడా మనందరి సమక్షంలో నీరు కట్టు పెట్టే సమస్య లేదు, వీలైనంత తొందరగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఆఫ్ షోర్ పూర్తయినంత వరకు ఈ కార్యక్రమం ద్వారా ఈ పట్టణానికి నీరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా టౌన్లో రైల్వే బ్రిడ్జ్ ఆ రోజు శరవేగంతో పనులు చేయించాం, 5 సంవత్సరాలు మూలపడిపోయింది. మళ్ళీ మన యువ నాయకుడు, ఆయనకి నేను కాశీబుగ్గ పలాస ప్రజల తరపున, నా తరపున, ఎమ్మెల్యే తరపున హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ దేశంలో ఎక్కడా లేదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ప్రాజెక్టుకి 60% రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, 40% కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ మన కాశీబుగ్గ రైల్వే బ్రిడ్జికి 100కి 100% కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చినటువంటి నాయకుడు మన నాయకుడు, మన పార్లమెంట్ సభ్యుడు రామ్మోహన్ నాయుడు. ఉదయమే రైల్వే డిఆర్ఎంతో మాట్లాడించాను. ఆ రోజు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆయనతోనే మనం కంటిన్యూ చేయిస్తే తొందరగా పని అవుతుంది. మళ్ళీ క్యాన్సిల్ చేస్తే, మళ్ళీ టెండర్లు పిలిస్తే మళ్ళీ 5-6 మాసాలు టైం పెట్టేస్తుందని కేంద్ర మంత్రికి చెప్తే వెంటనే డిఆర్ఎంతో మాట్లాడారు. ఆ సమస్య త్వరలో పరిష్కారం అవుద్ది. మళ్ళీ మేమందరం వచ్చి రైల్వే ఫ్లైఓవర్ పునఃప్రారంభం ఇచ్చి 6-7 మాసాల్లోనే ఆ ప్రాజెక్టు పూర్తి చేసి చిరకాలంగా ఉన్నటువంటి ఆ సమస్యని పరిష్కరిస్తాం. నాయకులంటే అలా ఉండాలి. అధికారం వచ్చిందని, నోరుందని బూతులు తిడితే నాయకులు కాదు, నోరుందని అబద్ధాలు చెప్పితే నాయకులు కాదు. పదవులు ఎప్పుడూ ఏ నాయకుడికి శాశ్వతంగా ఉండవు. అది ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. పదవి ఉన్నప్పుడే, అధికారం ఉన్నప్పుడే 10 మంచి పనులు చేస్తే 10 మంచి కార్యక్రమాలు చేస్తే ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా పేరు నిల్చుంటుందని తెలిసినటువంటి వ్యక్తులం కాబట్టి 40 సంవత్సరాల నుంచి ఓటమి లేని నాయకులుగా ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకుంటూ ప్రజల హృదయాల్లో ఉంటూ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఈ జిల్లా ప్రజల ఆశీస్సులతో కేంద్రంలో, రాష్ట్రంలో మా ఇద్దరికి అవకాశం వచ్చింది. మా శక్తిని, యుక్తిని ఈ జిల్లా అభివృద్ధికి ఉపయోగిస్తాం. కానీ ఈ రెండు కూడా మొన్నటి వరకు మనకి ఒక ఇంజిన్ బండి ఉండేది, ఇప్పుడు రెండు ఇంజిన్ల బండి ఉంది. ఒక ఇంజిన్ బండి అయితే ఎంత స్పీడ్ వెళ్తుందో తెలుసు, రెండు ఇంజిన్ల బండి అయితే ఎంత స్పీడ్ వెళ్తుందో తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో ఈ జిల్లాకి వంశధార ప్రాజెక్టు కానీ, ఈ జిల్లాలో ఆఫ్షోర్ ప్రాజెక్టు కానీ, ఈ రోజు మీరందరూ ఉన్నారు, పనులు చేస్తే మీరు పొగడరు, పనులు చేస్తే చెప్పరు. 5 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని.